నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న ప్రసాదంలో కల్తీ అనే అంశంపై పరిస్థితి ఏంటంటే, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ప్రపంచవ్యాప్తంగా మరి లడ్డూ ప్రసాదం అంటేనో ఎంతో పవిత్రత కలిగిన ప్రసాదం. ఆ ప్రసాదం కోసం అన్ని దేశాల నుంచి కూడా వస్తున్నారు. దర్శనంతో పాటు ముఖ్యంగా ప్రసాదాన్ని తీసుకునే పరిస్థితి కూడా ఉంది. అలాంటి పవిత్రమైన ప్రసాదాన్ని ఈరోజు మరి కల్తీ కలపటం, దానిలో కొవ్వు పదార్థాలు కలపటం, లేకపోతే చేపకి సంబంధించి ఆయిల్ కలపటం, పంది కొవ్వుకి సంబంధించిన ఆయిల్ కలపటం అనేది దారుణమైన విషయం. దీన్ని ఎవరైతే ఉన్నారో ఆ రోజు మరి అది నిగ్గు తేల్చి వాటిని భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు రాకుండా చూడాలని. మరి హిందూ దేవాలయాల మీద ఎందుకు ఈ దాడులు చేస్తున్నారు? హిందూ దేవాలయాలపై ఇప్పటికే తిరుపతి తిరుమల దేవస్థానంలో అన్య మతస్థులు ఉండకూడదని ఎన్నోసార్లు హెచ్చరించాం. అయినప్పటికీ అన్య మతస్థులే పెట్టడం, అలాగే కమిటీలో కూడా అక్కడ ఉన్న పాలక మండలి వర్గాన్ని కూడా వాళ్ళనే చేయటం, అన్య మతస్థులను పెట్టడం, తద్వారా అపవిత్రత చేయాలనే ఆలోచనతో ఉన్నట్టు మాకు తెలుస్తుంది. కాబట్టి భవిష్యత్తులో అయినా ఇలాంటి పరిస్థితులు రాకుండా, ఇలాంటి పరిస్థితులు నెలకొనకుండా హిందూ ధర్మాన్ని పరిరక్షించుకుంటూ తిరుపతి తిరుమల దేవస్థానాన్ని మరి హిందువులందరూ కాపాడుకోవాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
ఓం శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈ రోజున మరి పవిత్రమైనటువంటి ప్రపంచంలో ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఈరోజు అక్కడ వెళ్ళే భక్తులందరూ కూడా ఎంతో పవిత్రంగా ఏ ప్రసాదం కన్నా కూడా ఆ లడ్డు ప్రసాదమే ఒక ముఖ్యమని ఆ ప్రసాదానికి ఎంతో ఓర్పుతో లైన్లో నుంచుని కూడా మరి అలాంటి ప్రసాదం, దేవుడి ప్రసాదం తీసుకోవాలని ఎక్కడెక్కడ దేశ దేశాల నుంచి కూడా వచ్చి చేస్తుంటే ఈ రోజున మరి అనేకమైన జంతువు యొక్క కొవ్వు పదార్థాలతో దాన్ని తయారు చేసి విక్రయించడం అంటే ఈ ఎంతకన్నా దౌర్భాగ్యం ఏది లేదు. కావున ఆ రోజున ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే, వారి సిబిసిఐతో ఎంక్వైరీ చేయించి తద్వారా ఆ యొక్క అధికారులు కానీ నాయకులు కానీ ఎవరైతే ఉంటారో వారిని కఠినంగా శిక్షించాలని, ఇలాంటి మరలా శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరగకుండా చూడాలని ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కానించి కూడా తిరుమతి దేవస్థానంలో దొబ్బి తింటూ సిగ్గు లేకుండా మానవత్వం మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ కాడి నుంచి కూడా తిరుపతి మీద ఆధారపడి హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతింటూ వీళ్ళేసే ప్రసాదం లాంటి డబ్బుల్ని తింటూ అన్ని మత ప్రచారం ఏరే ఏరే మతస్థుల్ని అధికారికంగా పెట్టి కొల్లగొట్టినటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడింది. కనుక ఇలాంటి పరిస్థితిని తిరిగి రాకుండా కేంద్ర గవర్నమెంట్ అయిన అమిత్ షా గారు చట్టపరమైన చర్యలు తీసుకుని ఎండోమెంట్స్ కమిటీని రద్దు చేసి హిందూ దేవస్థానాలని హిందూ దేవస్థానాలకు అప్పచెప్పి కమిటీకి న్యాయం చేయాలని ఈ యొక్క మతపరమైనటువంటి చర్యల్ని ఖండిస్తూ ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా ఉలిక్కిపాటు గురైనటువంటి సందర్భం. తిరుపతిలో ఘోరమైన అపచారం, వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం ఒక కల్తీ అనే వార్త అన్ని విధాలుగాను బయటకు వచ్చింది. అయితే అది జరిగిందా జరగలేదా అన్న విషయాన్ని పక్కన పెడితే జనాల మనసులో చాలా అనుమానాలు అయితే రేకెత్తించడం అనేది జరిగింది. దీని మీద సుప్రీంకోర్టు జడ్జితో విచారణ చేపట్టాలి, నిజమేంటో బయటికి రావాలని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అలాగే చాలా మంది చెబుతా ఉంటారు, గతంలో ఇటువంటి అనేక ఆరోపణలు వచ్చిన సందర్భంలో అన్య మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ ఉద్యోగాలను తక్షణమే తప్పించాలి. భారత రాజ్యాంగం సెక్యులర్ కావచ్చు, కానీ గుళ్ళు సెక్యులర్ కాదు. ఆగమ శాస్త్రం ప్రకారంగా గుళ్ళు నిర్మించడం జరుగుద్ది, దానికి ఒక ఆచారం ప్రకారంగా దాని విధి విధానాలు ఉంటాయి. కాబట్టి తక్షణమే ఎండోమెంట్ బోర్డును రద్దు చేసి ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన సంస్థ చేత విచారణ చేపట్టి దోషులను శిక్షించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ కోడూరు మండల శాఖ తరఫున మేము ప్రభుత్వాన్ని కోరటం జరుగుతూ ఉంది.
జై శ్రీమన్నారాయణ. తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఆయనకి నివేదన చేసే లడ్డూలు అవచౌచాన్ని కలపటం అనేది నిజంగా అది శోచనీయం అందరికీ కూడాను. దాన్ని నివారించవలసిందిగా పాలకవర్గాన్ని కోరుకుంటున్నాను.